కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక నిర్వహించిన దీపావళి కథల పోటీలో బహుమతి పొంది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీ సంచికలో ప్రచురితమైన కథ దొడ్డ మనసు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. గౌరీకాంతంతో వీరి వివాహం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన నరపాం గ్రామంలో జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు నాలుగు వందల మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. తదుపరి బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు చిన్నాన్నగారింటికి వారణాసి వెళ్లినా తండ్రిగారి కోరిక ప్రకారం తనకెంతో ఇష్టమైన చదువును వదులుకుని పెద్ద కొడుకుగా తన బాధ్యత నిర్వర్తించడానికి వెనుకకు రావడం ఎంతో ఆదర్శనీయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఇరవయో తేదీ నాడు అనకాపల్లిలో చేరి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు రెండు వందల కథలు, మూడు సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు ఇరవై ఐదు బహుమతులు పొందారు. విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబరు పదిహేడవ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. దానిని తన అభిమాన కథానాయకుడు అక్కినేని చేతుల మీదుగా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉగాది సందర్భంగా గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది.
ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం రెండు వేల ఆరులో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. సుజాత మనసు మనసులో లేదు. మంచం మీద వెల్లకిలా పడుకుని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఆలోచిస్తోంది. సుజాత పెద్దన్నయ్య విశాఖపట్నంలో స్టేట్ బ్యాంకులో ఆఫీసర్. ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టాడు. గృహప్రవేశానికి రమ్మని ఉత్తరం రాశాడు. వెళ్లాలని ఉబలాట పడింది సుజాత. నాకు సెలవు లేదు, వెళ్లాలనుంటే నీ వెళ్ళు అన్నాడు భర్త శంకరం. గృహప్రవేశం నాడు ఆడపడుచు కళకళ్లాడుతూ ఇంట్లో తిరగాలి, తప్పకుండా రమ్మని వదిని కూడా రాసిందండి, వెళ్ళకపోతే బావుండదు పట్టుపట్టింది సుజాత. నాకు కుదరదు, నువ్వు పిల్లలు వెళ్ళండి అని భర్త అనడంతో చికాకేసింది సుజాతకి. ఇద్దరినీ రమ్మని రాశారు, నేను ఒక్కరితినే వెళ్ళను, రావడానికి కుదరదని ఉత్తరం రాస్తాను. శంకరం మాట్లాడలేదు. భర్త మీది కోపం కొద్దీ అలాగే ఉత్తరం రాసింది. మర్నాడు గృహప్రవేశం. ముందు రోజున శంకరానికి బావమరిది నుంచి టెలిగ్రామ్ వచ్చింది. స్వయంగా వచ్చి పిలవనందుకు అపార్థం చేసుకోకండి, దయచేసి అంతా వెంటనే రండి. మరోసారి ఆహ్వానం పంపాడు పెద్ద బావమరిది. తాము వెళ్ళకపోతే వారు అపార్థం చేసుకుంటారేమో ఆలోచించాడు శంకరం. వెళ్లడానికే నిశ్చయించుకున్నాడు. ఆఫీసుకి రెండు రోజులు సెలవు పెట్టి బయలుదేరాడు. పెళ్ళాం పిల్లలతో శంకరం వెళ్ళినందుకు అంతా సంతోషించారు. దూరంగా భిలాయిలో ఉన్న మీ అక్క బావ ఎలాగూ రాలేరు, దగ్గరగా రాజమండ్రిలో ఉండి కూడా రాకపోతే ఎలాగే, వచ్చారు కాబట్టి ఇల్లు కళకళ్లాడుతోంది. వారి రాకతో సంతోషించింది సుజాత తల్లి. ఎంతమంది వచ్చినా ఆడపిల్లలు వస్తే గాని ఇంటికి శోభ ఉండదు. ఆడపడుచు అనిపించుకున్నావు, అన్నయ్య మరోసారి పిలిస్తే గాని రాలేదు. వచ్చినందుకు సంతోషిస్తూ వేళాకోళం చేసింది సుజాత వదిన వనజ. ఆ శుభకార్యానికి వనజ పుట్టింటివారు అంటే ఇద్దరు అన్నయ్యలు, వదినలు, చెల్లెలు కూడా వచ్చారు. సుజాత చిన్నన్నయ్య వదిన కూడా వచ్చారు. గృహప్రవేశం మంచి వేడుకగా జరిగింది. చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆఫీస్ వాళ్లకు పార్టీ ఇచ్చాడు. సెలవు లేదంటూ ఆ రోజు సాయంత్రమే వెళ్ళిపోయారు సుజాత చిన్నన్నయ్య వదినలు. మర్నాడు ఉదయం మిగతావారు ప్రయాణం కట్టారు. వదినలకి చెల్లెలకి బొట్టు పెట్టి జాకెట్ ముక్కలు అందించింది వనజ. మధ్యాహ్నం భోజనాల దగ్గర చెప్పింది వదినతో సుజాత, తాము కూడా ఆ మర్నాడు ఉదయం వెళ్ళబోతున్నామని. మరో రెండు రోజులు ఉండమన్నాడు పెద్దన్నయ్య. సెలవు లేదన్నాడు శంకరం.
ఆ రోజు సాయంత్రం సుజాత అన్నయ్య బజారుకెళ్తూ శంకరాన్ని కూడా రమ్మనడం వింది. తమకి బట్టలు తీయడానికి భర్తను బజారుకు ప్రయాణం చేయిస్తున్నాడని ఊహించింది సుజాత. తన చీరను తానే సెలెక్ట్ చేసుకుంటే బావుంటుంది, తాను కూడా వెళ్లాలనుకుంది. ఒక్కర్తి వెళితే బావుండదు, అందుకని వదినను కూడా ప్రయాణం చేయాలనుకుంది. మనం కూడా వాళ్ళతో బజారుకి వెళ్దామా వదినా? నాకు బోలెడు పనులున్నాయమ్మా, తెచ్చిన సామాన్లు అందరికీ తిరిగి పంపించాలి, ఇల్లు సర్దుకోవాలి, వెళ్ళాలంటే నీ వెళ్ళు. అయినా వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారో, ఎప్పుడు తిరిగి వస్తారో నిరుత్సాహపరిచింది వనజ. పిలవని పేరంటంలా అన్నయ్యతోనూ భర్తతోనూ వెళ్ళడానికి అభిమానం అడ్డొచ్చింది సుజాతకి. రాత్రి ఎనిమిది గంటలకి బావమరుదులిద్దరూ ఒట్టి చేతులతో తిరిగి రావడం చూసి తెల్లబోయింది సుజాత. ఇదివరకే అన్ని సామాన్లతోనూ తమకు కూడా బట్టలు కొనేసి ఉంటారు కాబోలు అనుకుంది. చాటుగా తల్లిని పిలిచి అడిగింది తమ బట్టల విషయం. ఏమోనమ్మా, నాకు తెలీదు, అంతా మీ వదిని పెత్తనం, మీకు బట్టలు తీసినట్లు కనిపించలేదు చెప్పింది తల్లి. మర్నాడు ఉదయం ప్రయాణం అవుతూ ఉంటే పళ్ళెంలో పసుపు కుంకుమ జాకెట్ ముక్క పెట్టి ఆడపడుచుకు బొట్టు పెట్టి అందించింది వనజ. నిర్ఘాంతపోయింది సుజాత. మౌనంగా అందుకుంది. అసంతృప్తిగా అన్యమనస్కంగా పుట్టింటి మెట్లు దిగింది. అంతా గమనించాడు శంకరం. ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టించాడు. వచ్చిన ఒక ఆడపిల్లకి చీర అయినా కొనివ్వలేకపోయాడు. ఉండబట్టలేక ట్రైన్లో భర్తతో అంది సుజాత. భార్య బేలతనానికి చిరునవ్వు నవ్వాడు శంకరం. ఆశ పెట్టుకున్న వాళ్ళకి నిరాశ ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది సుజాత. ఆశ లేకపోతే నిరాశ కలిగే అవకాశం ఉండదు. అయినా నీకేం లోటని? గాడ్రేజ్ బీరువా నిండా నీ చీరలే. ఒకరు పెట్టలేదని ఎప్పుడూ అనుకోకూడదు అనునయించిపోయాడు. భర్త నిశ్చింతగా నిదానంగా అంటూ ఉంటే సరిపెట్టుకుని సమాధానపడలేకపోయింది సుజాత. ఆడపిల్లకి ఆశ పుట్టింటి మీద కాకపోతే ఎవరి మీద ఉంటుందండి? ఆ వచ్చిన వాళ్ళందరితోనూ నేను కూడా సమానమా? టెలిగ్రామ్ ఇచ్చి మరీ రప్పించుకున్నారు. అక్కేలాగూ రాలేదు. వచ్చిన ఒక్క ఆడపిల్లని అందరితోనూ సమానం చేసి అవమానం చేసి పంపింది వదిన. పెళ్ళైన ఆరేళ్లలోని ఇది మూడోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళడం. రెండు వేల రూపాయల జీతగాడు ఒక్కసారైనా చీర పెట్టనిచ్చిందా వదిన? తన చెల్లెలికి క్రిందటి నెలలో నూట యాభై పెట్టి చీర కొందట. ఆవేశంలో తాము ట్రైన్లో అందరి మధ్య ఉన్నామన్న సంగతే మర్చిపోయింది. కంటతడి పెట్టుకుంది. మీ వదినెందుకు అనుకోవడం, మీ అన్నయ్య కొంటానంటే వద్దంటుందా? అతనికే ఉండాలి అభిమానం. మా వదిన సంగతి మీకు తెలియదండి. తన చెల్లెలికి చీర కొనిపించింది కదా, శుభకార్యం చేసుకున్నారు. నాకు కూడా కొనిపించాలని జ్ఞానం ఉండదు. నాన్నగారే ఉంటే ఇలా చేయనిస్తారా? అమ్మ మాటకు విలువలేదు. సుజాతకి వదిన మీదనున్న అభిప్రాయాన్ని మార్చడం కష్టం అనిపించింది శంకరానికి. ఆ విషయం మర్చిపో అన్నాడు తేలిగ్గా. ఎలా మర్చిపోగలనండి? వంద రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళాం ఈ జాకెట్ ముక్క కోసమా? ఆరు రూపాయలు ఖరీదు చేయదు, నాకక్కర్లేదు, పని మనిషికి ఇచ్చేస్తా అంది ఉక్రోషంగా. మాట్లాడుతుంటే మరీ రెచ్చిపోతుందని మౌనం వహించాడు శంకరం.
రాజమండ్రి చేరేసరికి పది గంటలయింది. తిన్నగా ఆఫీసుకు పోయి ప్యూన్ చేత రెండు క్యారియర్ మీల్స్ ఇంటికి పంపాడు. పిల్లలిద్దరికీ అన్నం పెట్టింది సుజాత. అన్నం తిని పక్కింటికి పోయారు పిల్లలు ఆడుకోవడానికి. తనకు అన్నం తినాలనిపించలేదు. వెల్లకిలా మంచం మీద పడుకుని ఆలోచిస్తోంది. సుజాత మనసు మనసులో లేదు. వీధి తలుపులు వారగా వేసి ఉండడంతో గదిలో ప్రవేశించింది పనిమనిషి గౌరీ. చిందరవందరగా పడి ఉన్న క్యారియర్ గిన్నెల్ని అన్యమనస్కంగా మంచం మీద పడుకుని తన రాకను గమనించిన సుజాతను చూసి అడిగింది, ఎప్పుడొచ్చారమ్మగారు? ఇంకా భోజనం చేయలేదా? చివాలన లేచి కూర్చుంది సుజాత. ఆకలిగా లేదు గౌరీ, ఆ అన్నం తీసుకుపో అంది. పుట్టింటోరు అంత ఎక్కువగా పెట్టారేట అమ్మగారు? చికాగ్గా గౌరి వంక చూసింది సుజాత. కానీ ఆమె నవ్వు మొహం చూశాక ఆ చికాకంతా మాయమైంది, నార్మల్ అయిపోయింది. గౌరి నవ్వితే నవరత్నాలు రాల్తాయి. ఆమె బుగ్గలు సొట్టలు పడ్డాయి. దానిమ్మ గింజల్లాంటి పలువరుస, సంపెంగ మొగ్గను పోలిన ముక్కు, చక్రాల్లాంటి కళ్ళు, పొడుగాటి జడ, ఆ పైన కలుపుగోరుతనం, చలాకీతనం. వయసు ఇరవై దాటవు. అందర్నీ ఇట్టి ఆకట్టుకుంటుంది. కపటం ఎరుగని మనిషి. గౌరి ముగుడికి స్వామి టాకీస్ దగ్గర చిన్న పాన్ షాప్ ఉంది. పెట్టుబడి ఎక్కువగా లేనందువల్ల పెద్దగా బేరం ఉండదు. ఇల్లు గడవడం కష్టం. అందుకే గౌరి మూడేళ్లలో పనిచేసి యాభై రూపాయలు సంపాదిస్తుంది నెలకి. మంచి చీర కట్టుకుని గౌరి ముస్తాబైతే చూడ్డానికి వెయ్యి కళ్ళు చాలవు. కానీ గౌరి ఎప్పుడూ ముదక చీరలే కడుతుంది. ఇంజనీరు గారి భార్య ట్రాన్స్ఫర్ మీద గుంటూరు వెళ్తూ గౌరికి ఒక ఉలి ఉలి చీర ఇచ్చింది. దాన్ని పదిలంగా దాచుకుంది. పండుగనాడు మాత్రమే కడుతుంది. రెండు నెలల క్రితం సుజాత భర్త శంకరం పదిహేను రోజులు ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. పిల్లల్ని తీసుకుని అన్నయ్య దగ్గరికి విశాఖపట్నం వెళ్ళమన్నాడు భర్త. సుజాత వెళ్ళడానికి ఇష్టపడలేదు. భర్త వెళ్ళిన నాలుగో రోజున ఉన్నట్టుండి పెద్ద జ్వరం వచ్చింది సుజాతకి. గౌరి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చింది. నాలుగు రోజులు సుజాత మంచం దిగలేదు. భయం వేసింది సుజాతకి. భర్తకి టెలిగ్రామ్ పంపాలనుకుంది. కానీ ప్రమోషన్గా ట్రైనింగ్ చాలా అవసరం. రాక రాక వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేదు. పైగా డాక్టర్ గారు ధైర్యం చెప్పారు, ఐదు రోజులు జ్వరం కాసి తగ్గిపోతుంది. ఆ పైన గౌరి సపర్యలు, భర్త వచ్చి మాత్రం అంతకన్నా ఏం చేయగలడు? ధైర్యం తెచ్చుకుంది సుజాత. డాక్టర్ గారు అన్నట్టుగానే ఆరో రోజు నుంచి జ్వరం తగ్గుముఖం పట్టింది. క్రమేపీ తగ్గింది. వారం రోజులు గౌరి సుజాతను వదల్లేదు. టైం ప్రకారం మందులు, పళ్లరసం, గ్లూకోజు, బార్లీ వగైరాలు ఇచ్చేది. ఎన్నో ఇతర సేవలు చేసింది. పక్కింటి ఇల్లాలు పిల్లలకు అన్నం వండి పెట్టింది. గౌరిని కూడా అక్కడే తినమనే సుజాత. ఎందుకమ్మగారు, మా అత్త అన్నం వండి ఉంచుతాది, నాలుగు మెతుకులు తినేసి క్షణంలో వచ్చేస్తాను అంటూ ఇంటికి పోయి అన్నం తిని పావు గంటలో తిరిగి వచ్చేది. ముగుణ్ణి ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఆ వారం రోజులు సుజాత ఇంట్లోనే ఉండిపోయింది. గౌరి మీద ప్రత్యేక అభిమానం ఏర్పడింది సుజాతకి. గౌరికి అభిమానం ఎక్కువ. ఎంత ఇబ్బందిలో ఉన్నా నోరు కదిపి ఏమీ అడగదు.
ఆమె అడక్కపోయినా ఏదో ఒకటి ముట్ట చెబుతుంది సుజాత. నేనంటే ఎందుకే ఇంత అభిమానం? ఓనాడు అడిగింది సుజాత. ఏమోనమ్మా చెప్పలేను. తక్కినీళ్లలో పనిచేస్తున్నానా, పనవగానే ఒక్క క్షణం ఉండబుద్ధి కాదు. తమరింట్లో పనైనా వెళ్ళబుద్ధి అయ్యదు అంది. ఏమిటో ఈ అనుబంధం అనుకుంది సుజాత. ఏదో సందర్భంలో తన పుట్టినరోజు కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు అని చెప్పింది గౌరీ. ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చాడు శంకరం. తన జబ్బు గురించి, గౌరీ చేసిన సేవల గురించి చెప్పింది సుజాత. ప్రేమాభిమానాల్ని డబ్బుతో కొనుక్కోలేము సుజాత, ఒక్కొక్కరు కలుసుకున్న వేళ విశేషం అలాంటిది. కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు దాని పుట్టినరోజు. క్రిందటి నెలలో మీరు కొన్న ఆ పాలిస్టర్ చీరను దానికి ఇద్దాం అనుకుంటున్నా. తన నిశ్చయాన్ని తెలియజేస్తూ అనుమతి కోసం భర్త కళ్ళలోకి చూసింది. నూట పాతిక పెట్టి కొన్నావు, ఒక్కసారే కట్టావు ఆశ్చర్యంగా అన్నాడు శంకరం. నూట పాతికే కదా, గౌరి లేకపోతే మీరు తిరిగి వచ్చేసరికి నేను కనిపించుండేదాన్నే కాదు. ఆ లేత నీలివర్ణం చీరలో గౌరిని చూడాలనుందండి ముచ్చట పడింది సుజాత. అయితే రేపే ఇచ్చేయి అన్నాడు శంకరం. రేపా? ఇప్పుడే ఎందుకు, ఇంకా రెండు నెలల టైం ఉంది ఆశ్చర్యపోయింది సుజాత. ఒక మంచి పనిని గాని ఉపకారం గాని చేయాలనిపించినప్పుడు వెంటనే చేసేయాలి, వాయిదా వేయకూడదు. ఎవరికైనా హాని గాని అపకారం గాని చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం తొందరపడకూడదు, నిదానంగా ఆలోచించాలి. అవును నిజమే అనుకుంది సుజాత. మర్నాడు సుజాత చాప మీద కూర్చుని జడ అల్లుకుంటుంటే ఎదురుగా గచ్చు మీద కూర్చుని చూస్తోంది గౌరీ. పని అయిపోయిందా అడిగింది సుజాత జడ అల్లుకోవడం ముగించి లేస్తూ. గౌరీ కూడా లేచి నిలబడింది. అయిపోయి చాలాసేపు అయింది అమ్మగారు, నేనొస్తా కదలబోయింది. ఒక నిమిషం ఆగవే అంటూ గదిలోకి వెళ్ళి మరుక్షణంలో తిరిగి వచ్చింది సుజాత. ఆమె చేతిలో పాలిస్టర్ చీర ఉన్న ప్లాస్టిక్ కవర్ ఉంది. పేరంటం ఏదైనా ఉందా అమ్మగారు అడిగింది గౌరీ. లేదు, నీకే, తీసుకో, నీ పుట్టినరోజు వస్తోంది కదా. కవర్ అందివ్వబోయింది సుజాత. చేయి చాపలేదు గౌరీ. ఆ చీర వైపే చూస్తూ ఉండిపోయింది. సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయింది. అంత ఖరీదైన చీరని తానెప్పుడూ చేతితోనైనా తాకలేదు. నూట పాతిక పెట్టి నెల రోజుల క్రితం కొనుక్కున్నారు, ఒక్కసారే కట్టారు, మడత కూడా నలగలేదు, సరికొత్త చీర తనకే నమ్మలేకపోయింది గౌరీ. తీసుకోవే చేయి చాచింది సుజాత. అమ్మగారు అంది ఆనందార్ణవంలో మునిగిన గౌరీ ఉక్కిరిబిక్కిరవుతూ. నీ పుట్టినరోజు నాడు కట్టుకుని నీ మొగుడుతో మా ఇంటికి రా అందించింది సుజాత. మీది మహా దొడ్డ మనసు అమ్మగారు చీరను అందుకుంటూ ఆమె కళ్ళలోకి చూసింది కృతజ్ఞత వ్యక్తం చేస్తూ. దొడ్డ మనసంటే ఏమిటే అడిగింది సుజాత ముసిముసిగా నవ్వుతూ. పెద్దోరికి అంటే డబ్బున్నోరికి జాతి గుణం ఉంటది అమ్మగారు, వాళ్ళకే దాని గుణం కూడా ఉంటది. తమని నమ్ముకున్న వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళని ఆదుకుంటారు, ఆదరంగా చూస్తారు. అంతకన్నా విడమరిచి చెప్పలేకపోయింది గౌరీ. ఆ నిర్వచనానికి నవ్వుకుంది సుజాత.
ఉదయం తొమ్మిది గంటలైంది. భర్తని భోజనానికి పిలవడానికి వీధి గదిలోకి వెళ్ళింది సుజాత. వీధి గుమ్మంలో రిక్షా ఆగింది. ఆడబడుచు సరస్వతి, ఆమె భర్త మూర్తి రిక్షా దిగుతున్నారు. పెట్టే, బెడ్డింగు వగైరాలున్నాయి. సుజాత, శంకరం ఇద్దరూ ఎదురుగా వెళ్లి లోనికి తీసుకొచ్చారు సాదరంగా. పలకరింపులు, కుశల ప్రశ్నలు అయ్యాయి. ఆఫీసుకి సెలవు పెట్టి వస్తానని బయలుదేరాడు శంకరం. బావగారితో మూర్తి కూడా వెళ్ళాడు ఆఫీస్కి. తాము తెచ్చిన బిస్కెట్లు, స్వీట్లు పిల్లలకిచ్చింది సరస్వతి. వద్దని వారిస్తున్న వంటలో సాయానికి దిగింది సరస్వతి. వంటగదిలో చాలా విషయాలు చెప్పింది సరస్వతి. సరస్వతికి కలకత్తాలో ఉద్యోగం. లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద రామేశ్వరం వరకు వెళ్లి తిరిగి వస్తున్నారట. తాము చూసిన విహార స్థలాల గురించి, సందర్శించిన దేవుళ్ళ గురించి, ప్రయాణాల్లో పడే ఇబ్బందులు, రిజర్వేషన్ కోసం పడిన పాట్లు ఎన్నో చెప్పింది. తిరుగు ప్రయాణంలో అన్నయ్యని వదిన్ని చూసిపోదామని దిగారట. మర్నాడు ఉదయం బయలుదేరి అత్తవారింటికి అనకాపల్లి వెళ్లి అక్కడ రెండు రోజులు ఉండి మూడో నాడు బయలుదేరి కలకత్తా పోతారట. అది వారి టూర్ ప్రోగ్రాం. సరస్వతి వద్దంటున్న పప్పు, రెండు కూరలు, పులుసు తయారు చేసింది సుజాత. పదకొండు గంటలకల్లా బావమరుదులిద్దరూ తిరిగి వచ్చారు. అంతా ఒకేసారి భోజనాలకు కూర్చున్నారు. చలోక్తులతోనూ కులాసా కబుర్లతోనూ భోజనాలు ముగిశాయి. అత్తయ్య కొంగు పట్టుకుని తిరిగారు పిల్లలు. మధ్యాహ్నం రెండు గంటలైంది. సరస్వతి, మూర్తి ఇద్దరూ ప్రయాణపు బడలిక వల్ల గాఢ నిద్రలో మునిగిపోయారు. సుజాత భర్తను బజారుకు వెళ్లి స్వీట్ కొని తీసుకుని రమ్మంది. తాను పకోడీలు తయారు చేస్తానంది మధ్యాహ్నం పలహారానికి. తన మనసులోని మాట బయటికి చెప్పాలని, సుజాత అన్నాడు శంకరం. ఏమిటి చెప్పండి అడిగింది సుజాత. రేపుదయమే వెళ్ళిపోతారట? అవునట సరస్వతి చెప్పింది. ఉండమంటే సెలవు అయిపోయిందంటోంది. సాయంత్రం అందరూ కలిసి బజారుకి వెళ్దాం, పెందలాడే రాత్రి వంట కూడా కానిచ్చేయి అన్నాడు. ఎందుకు? ఉన్న ఒక్క పూట బజార్లమ్మడి తిరగడం, ఇంట్లోనే సరదాగా కబుర్లు చెప్పుకుందాం, చాలా కాలానికి వచ్చారు అంది. అదే చాలా కాలానికి వచ్చారు, అందుకే వాళ్ళకి బట్టలు కొనిపెడితే బాగుంటుందని నసుగుతూ అన్నాడు. సుజాత మాట్లాడలేదు. ఆమె మొహంలో అసమ్మతి కనిపించింది. చికాకు వేసింది శంకరానికి. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆడపిల్ల కదా, పెళ్ళైన మూడేళ్ల తర్వాత వచ్చింది, దానికి ఏవో ఆశలుంటాయి అన్నాడు. ఇవేవి పూర్వపు రోజులు కావు, ఆడపిల్ల వచ్చినప్పుడు అల్లా చీరలు శారీలు పెట్టడానికి. ఆమె పెళ్లికి ఐదు వేలు మీరు సర్దుబాటు చేశారు, ఆ అప్పు ఇంకా వెయ్యి రూపాయలుంది. రేపు పురుడికి పుణ్యానికి మరికొంత ఖర్చు. ఆమె బహుశా ఇక్కడికే రావచ్చు. మీ చెల్లెలికి ఐదో నెలట తెలుసా? అవును, వట్టి మనిషి కాదు కాబట్టి అంటున్నా, రాక రాక వచ్చిందని. తన పట్టు విడవలేదు శంకరం. రెండు వేల రూపాయలు జీతగాడు ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టినప్పుడే గృహప్రవేశానికి ఆడపిల్లకి ఏమీ పెట్టలేకపోయాడు. మనం ఆ లెక్క. మీకు పిల్లలు ఎదుగుతున్నారు, లేనిపోని అభిమానాలు పడి అప్పులు పాలు కాకండి భర్తను మందలించింది సుజాత. మారు మాట్లాడలేకపోయాడు శంకరం. స్వీట్స్ కోసం బజారుకు బయలుదేరాడు.
తెల్లవారుజామున మూడు గంటలకు లేచి వేడినీళ్లు పెట్టింది. కాఫీ టిఫిన్లు తయారు చేసింది. ఐదున్నర అయ్యేసరికి రిక్షా తీసుకొచ్చాడు మూర్తి. ఆడపడుచుకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ జాకెట్ ముక్క ఉంచిన పళ్ళాన్ని అందించింది సుజాత. ఆ జాకెట్ పీసు పరీక్షగా చూశాడు శంకరం. అది సుజాతకి వాళ్ళ వదిన గృహప్రవేశానికి ఇచ్చిన జాకెట్ పీసే. సరస్వతి సంబరపడిపోతూ అందుకుంది. అన్నయ్య వదినల పాదాలకు నమస్కరించింది. చెల్లెలు పాదాలకున్న పసుపు నుదుట కుంకుమ బొట్టు చూస్తూ, మేమేమీ ఇవ్వలేకపోయినా కలకాలం నీవిలాగే కనపడాలి తల్లి అనుకున్నాడు శంకరం. అతని కళ్ళు చెమర్చాయి. ఆ రోజు గౌరి పనిలోకి రాలేదు. ఆ వేళ దాని పుట్టినరోజు. సాయంత్రం ఆరు గంటలైంది. రాత్రికి వంట ప్రయత్నంలో పడింది సుజాత. వీధిలో గౌరి కేక వినిపించింది. తలుపు తీసింది సుజాత. ఎదురుగా గౌరీ, దాని మొగుడు. ఇంజనీర్ గారి భార్య ఇచ్చిన ఆ లేత నీలి ఆకుపచ్చ ఉలి ఉలి చీర కట్టుకుంది గౌరీ. అదే రంగు గాజులు, జాకెట్టు, బొట్టు, చేతికోళ్లకి నెయిల్ పాలిష్, వాలు జడ, జడలో బంతి పువ్వు. గౌరి కూడా అందమైన పిల్లే అప్రయత్నంగా అనుకుంది. తెల్లటి ప్యాంటు షర్టు వేసుకున్నాడు. పాతవే అయినా బావున్నాయి. ఈడైన వాడే అనుకుంది. ఇంట్లోకి రమ్మని కాఫీ ఇచ్చింది ఇద్దరికి. ఎందుకమ్మగోరు మాకు కాఫీలు, మా మామ సినిమాకి వెళ్దాం అన్నాడు, అందుకే బయలుదేరాం అంది కాఫీ అందుకుంటూ. ఒక రూపాయి గౌరీ చేతిలో పెడుతూ మల్లె మొగ్గలు కొనుక్కో అంది సుజాత. ఆ రూపాయి అందుకుంటూ మా అమ్మగారిది మా దొడ్డ మనసు అంది భర్తతో. వాళ్ళు వెళుతూ ఉంటే గౌరి వైపే చూస్తూ ఉండిపోయింది సుజాత. ఆమె ఆలోచన వేరు. తానిచ్చిన ఆ కొత్త చీరని గౌరి ఎందుకు కట్టుకోలేదు? ఆ చీర ఏమైంది? ఎవరికైనా అమ్మేసిందా? లేక తాగడానికి డబ్బు లేక మొగుడు అమ్మేశాడా? ఆ క్లాసు మనుషుల్లో ఎక్కువ మందికి తాగుడు అలవాటు ఉంటుంది. తమ గుడిసెల్లోని మగాళ్ళు ఎక్కువ మంది రాత్రులు తాగొచ్చి గొడవలు చేస్తారని ఇదివరలో గౌరీ అంది. అయితే తన మొగుడికి అలాంటి అలవాటు లేదని చెప్పుకుంది. అది ఒట్టి అబద్ధం. తాను చులకనైపోతానని అలా చెప్పుకుని ఉంటుంది. అపాత్రదానం చేయడం తనదే పొరపాటు అనుకుంది. గౌరి మీద అంతులేని ఆగ్రహం వచ్చింది. మర్నాడు గౌరి పనిలోకి రాగానే అడిగింది, ఏమే నేనిచ్చిన చీర కట్టుకోలేదు? అదా, లేదమ్మగారు తడబడింది గౌరీ. లేదా? ఏమైంది? సుజాత ఆగ్రహం అంచులు దాటింది. నా దగ్గర లేదమ్మగారు. తప్పు చేసిన దానిలా నేల చూపులు చూసింది. తాగడానికి డబ్బులు లేక నీ మొగుడు అమ్మేశాడా? చివాలన తలెత్తింది గౌరీ. లేదమ్మగారు, నా మొగుడికి అలాంటి అలవాటు లేదు విలవిల్లాడింది. మరి ఏమైంది? ఎగిరిపోయిందా? ఎవరైనా ఎత్తుకుపోయారా? నెమ్మదిగా చెప్పసాగింది గౌరీ. వారం రోజుల క్రితం మా ఆడపడుసు వచ్చిందని చెప్పాను కదా అమ్మగారు. పెళ్ళైన పదేళ్లకు పుట్టింటి గడప తొక్కింది. వాళ్ళు హైదరాబాదులో ఉంటున్నారు. రైలు ఖర్చులు దండగని ఎప్పుడో కాని రాదు. ఆడపడుసు పెళ్లికని శ్రీకాకుళం వెళ్ళి తిరిగి ప్రయాణంలో మా ఇంటికి వచ్చారు. మేం పిలవకపోయినా రాక రాక వచ్చింది. పైగా వట్టి మనిషి కూడా కాదు. పెళ్ళైన పదేళ్లకు గర్భం వచ్చింది. నాలుగో నెలంట. మా మామ నాలుగు రూపాయలు పెట్టి రైకిల గుడ్డ తెచ్చాడు. పసుపు కుంకుమతో పాటు తమరిచ్చిన చీరను కూడా మా ఆడపడుసుకిచ్చాను అమ్మగారు, నన్ను క్షమించండి.
క్షమాపణ అర్థించింది. అవాక్కయింది సుజాత. ఆశ్చర్యంగా గౌరి ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. అమ్మగారి ముఖ కవళికల్లో మార్పు రావడం చూశాక ధైర్యం వచ్చింది గౌరికి. స్వరం పెంచింది. ఆ చీరను చూసి ఎంత మురిసిపోయిందో మా ఆడబొట్టి. ఆమె సంబరం చూస్తుంటే నాకెంతో ఆనందం వేసింది అమ్మగారు. తమరు నమ్మరు గాని ఆ చీరను నేను కట్టుకున్నా నాకంత ఆనందంగా ఉండదు. సుజాత కళ్ళ నుండి ఆనందాశ్రువులు రాలేయి. గౌరి మనసు ఎంత ఉదాత్తమైంది. మౌనంగా ఉండిపోయింది. ఆడపిల్ల ఆనందంగా మన గడప దాటితేనే ఆ భగవంతుడు మనకింత కలుగు చేస్తాడు అమ్మగారు. ఓ రూపాయి డబ్బులు చేతిలో పెడితే మనకి నచ్చ రూపాయలు కలగాలని కోరుకుంటాది. పుట్టిల్లు ఎప్పుడూ పచ్చగా ఉండాలని కోరుకునేది ఆడపిల్లే కదా అమ్మగారు. సుజాత తన కళ్ళలోకి సూటిగా ప్రసన్నంగా చూస్తూ ఉంటే అర్థం కాక ఆగిపోయింది గౌరీ. క్షమించండి అమ్మగారు, పొరపాటైంది, ఈసారి ఎప్పుడు అలా చెయ్యను అంది ముగింపుగా. సుజాతకి అంతస్తు అడ్డొచ్చింది. లేకపోతే గౌరిని అమాంతం కౌగిలించుకుని అభినందించి ఉండేది. లేదు గౌరీ, నీది పొరపాటు కానే కాదు. డబ్బున్న వాళ్ళకే దొడ్డ మనసుంటుందన్నావే ఆ వేళ, నీ అభిప్రాయమే పొరపాటు, నీదే దొడ్డ మనసు. మరోసారి గౌరిని అభినందించింది సుజాత. మీరింతవరకు దొడ్డ మనసు కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు మధ్యతరగతి మందహాసంలో పునర్ముద్రించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.